Dajjal గురించి చాలా హదీసులు ఉన్నాయి. కానీ ఒక హదీసులో మాత్రం దజ్జాల్ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ గురించి మనకు అనేక హింట్స్ ఇవ్వబడ్డాయి. ఈ హదీసును మనం చాలాసార్లు విని ఉంటాము. ఒకానొక రోజు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన సహాబాలతో పాటు మెహఫిల్లో ఉన్న సమయంలో ఒక క్రైస్తవుడు ఆయన వద్దకు వచ్చి ఇస్లాంను స్వీకరిస్తాడు. ఆ తరువాత ఆ వ్యక్తి తన గురించి వివరిస్తూ ఇలా చెప్తాడు: నేను మరియు మరికొందరు మిత్రులు కలిసి అరబ్ ప్రాంతం నుండి తూర్పు వైపునకు ప్రయాణాన్ని ప్రారంభించాము. మేము ప్రయాణంలో ఉన్నప్పుడు సముద్రంలో అకస్మాత్తుగా వచ్చిన తుఫాను వలన వాతావరణం మారి మా పడవ దారి తప్పింది. ఒక నెలపాటు దారి తప్పి సముద్రంలోనే తిరుగుతూ తిరుగుతూ చివరకు మా పడవ ఒక ఐలాండ్కు చేరుకుంది. మేము మా యొక్క పెద్ద పడవను ఆపి చిన్న పడవల ద్వారా ఆ ద్వీపానికి చేరుకున్నాము, అంటే ఆ ఐలాండ్కి చేరుకున్నాము. మరియు అక్కడ మేము ఒక వింత జీవిని, అంటే ఒక డిఫరెంట్ క్రియేచర్ను అక్కడ చూశాము. ఆ జీవి ఆకారం అనేది పూర్తి నల్లగా మరియు తన శరీరం మొత్తం వెంట్రుకలతో నిండి ఉంది. మేము ఆ జీవిని అడిగాము, తన పేరు ఏమిటి అని. దానికి బదులుగా ఆ జీవి తన పేరు జసాసా అని మాకు తెలిపింది. మేము తిరిగి ఆ జీవిని అడిగాము, నీవు ఎవరు, నీవు ఎలాంటి క్రియేచర్వి అని అడిగాము. దానికి సమాధానంగా, నన్ను ప్రశ్నించడం వదలండి, ఇక్కడ దగ్గరలో ఒక గుడి ఉంది, అక్కడికి వెళ్ళండి, అక్కడ ఒక వ్యక్తి మీకోసం చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాడు అని ఆ క్రియేచర్ మాకు చెప్పింది. ఆ క్రియేచర్ యొక్క మాటలను విని అది చెప్పినట్టుగానే మేము ఆ గుడి లోపలికి వెళ్ళాము. అక్కడ లోపల మేము గొలుసులతో కట్టబడి ఉన్న ఒక వ్యక్తిని చూశాము. మరియు ఆ వ్యక్తి మమ్మల్ని 3 ప్రశ్నలు అడిగాడు. వాటిలో మొదటిది, బేసాన్ యొక్క ఖర్జూరపు చెట్ల గురించి నాకు చెప్పండి, ఆ చెట్లు ఫలాలను ఇస్తున్నాయా లేదా అని. దానికి మేము అవును, ఆ చెట్లు చాలా ఫలాలను ఇస్తున్నాయి అని చెప్పాము. దానికి అతను త్వరలో అక్కడ ఏమీ ఉండదని చెప్పాడు. ఆ తరువాత రెండవ ప్రశ్నగా, లేక్ ఆఫ్ తబరియాలో నీరు ఉందా లేదా దాని గురించి చెప్పండి అని అడిగాడు. ఆ తరువాత మేము లేక్ ఆఫ్ తబరియాలో చాలా నీరు ఉందని చెప్పాము. దానికి అతను అతి త్వరలో అది కూడా ఎండిపోతుందని చెప్పాడు. ఆ తరువాత మూడో ప్రశ్నగా, ఉమ్మీ ప్రవక్త రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి చెప్పు, అతను ఇప్పటి వరకు ఏమి చేశాడు అని అడిగాడు. మేము దానికి సమాధానంగా వారు మక్కా నుండి హిజ్రత్ చేసి మదీనాలో స్థిరపడ్డారని అతనికి చెప్పాము. దానికి అతను నిజంగా మదీనాకు వచ్చాడా అని అడిగాడు. ఆ తరువాత మేము అవును, రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనాలోనే ఉన్నారు అని చెప్పాము. మా ఈ మాటలను విన్న వెంటనే అతను ఇలా పలికాడు, ఇక మీరు చెప్పింది చాలు, నా గురించి మీరు ఇక తెలుసుకోండి అని చెప్పి, నా పేరు దజ్జాల్, నేను ఖయామత్ సమయంలో వచ్చే దజ్జాల్ని, అతి త్వరలో నేను నా చెర నుండి విముక్తి పొంది మక్కా మరియు మదీనా నగరాలు తప్ప అన్ని ప్రాంతాలను నాశనం చేస్తాను అని అతను చెప్పాడని ఆ క్రైస్తవుడు హుజూర్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో జరిగిన సంభాషణలో ఈ విషయాన్ని గురించి చెప్పాడు. ఈ సంభాషణ తరువాత రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రజలను ఉద్దేశించి ఇలా అన్నారు: ఓ ప్రజలారా, ఇది మదీనా. తమీం అల్జారీ చెప్తున్న దానిలో నాకు నిజం కనిపిస్తోంది. దజ్జాల్ షామ్ యొక్క సముద్రంలో మరియు యమన్ యొక్క సముద్రంలోనూ లేడని గుర్తుంచుకోండి. మరియు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన చేతిని తూర్పు వైపు చూపిస్తూ దజ్జాల్ తూర్పున ఉన్నాడు అని అన్నారు. ఇప్పుడు మనం ఈ హదీస్ను ఇంకొంచెం డీప్గా చూస్తే మనకు తెలిసినట్లుగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు వచ్చిన ఆ వ్యక్తులు తూర్పు వైపుకు ప్రయాణించిన తరువాత వారి పడవ ఒక ఐలాండ్ వద్ద ఆగింది. కాబట్టి మదీనాకు తూర్పున ఉన్న ఐలాండ్స్ గురించి మనం ముందుగా తెలుసుకుందాం. మదీనాకు తూర్పున ప్రసిద్ధ అరేబియా మహాసముద్రం ఉంది మరియు అందులో ప్రధానంగా 4 ఐలాండ్స్ కనిపిస్తాయి. అవి ఏమిటంటే భారతదేశంలోని లక్షద్వీప్ ఐలాండ్స్, యెమన్లోని సొకోట్రా ఐలాండ్, ఒమన్లోని మాసిరా ఐలాండ్ మరియు పాకిస్తాన్లోని Astola Island. Dajjal యమన్ సముద్రంలో ఉండడని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటల ద్వారా స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి యెమన్లోని సొకోట్రా ఐలాండ్, ఒమన్లోని మాసిరా ఐలాండ్, ఈ రెండు ఐలాండ్స్లో దజ్జాల్ ఉండే అవకాశం లేదు. ఇక మిగిలి ఉండేది రెండు ఐలాండ్స్ మాత్రమే. మదీనాలో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించిన ఈస్ట్ సైడ్ పాయింట్ నుండి మనం ఒక స్ట్రైట్ లైన్ను గీస్తే అది సరిగ్గా Astola Island పై నుండి వెళ్తుంది. మరియు ఆ క్రైస్తవులు చెప్పిన దానిని బట్టి జసాసా వారందరినీ ఆ ద్వీపంలోని ఒక టెంపుల్ వైపుకు పంపించినప్పుడు దజ్జాల్ యొక్క ఆ ఐలాండ్లో ఒక టెంపుల్ ఉండాలి, లేదా కనీసం టెంపుల్ యొక్క కొన్ని అవశేషాలు అయినా ఉండాలి. కానీ భారతదేశంలోని లక్షద్వీప్ ఐలాండ్స్లో ఇలాంటిది ఏమీ లేదు. కానీ పాకిస్తాన్లోని అస్తోలా ఐలాండ్లో ఏముంది? టెంపుల్. ఎస్, అక్కడ ఒక టెంపుల్ ఉంది. కానీ ఈ హదీసు 1450 సంవత్సరాల నాటి కథ. అక్కడ ఒకవేళ టెంపుల్ ఉంటే అది కేవలం 50 లేదా 100 సంవత్సరాల క్రితమే నిర్మించబడి ఉంటుందని మనం అనుకోవచ్చు. కానీ కాదు, అది ఏకంగా 2000 సంవత్సరాల నాటి పురాతన టెంపుల్. అయితే అది ఎవరి టెంపుల్ అని మీకు డౌట్ వచ్చి ఉండవచ్చు. కాళీమాత. అది కాళీమాత టెంపుల్. హిందువుల యొక్క అత్యంత ప్రమాదకరమైన మరియు భయంకరమైన గాజెస్. ఆ గాజెస్ ఎంతో భయానకంగా కనిపించే మరియు శరీరంపై చాలా జుట్టు ఉండే గాజెస్. ఈ మాటలు వింటుంటే మీకు ఏమైనా గుర్తొస్తుందా? ఎస్, జసాసా. ఆ జసాసా అనే కాళీమాతనా? ఏమో, ఇది ఒక క్వశ్చన్.
కానీ ఈరోజు గనుక అస్తోలా ద్వీపానికి వెళితే మీకు దజ్జాల్ ఖచ్చితంగా కనిపించడు. అతను స్వేచ్ఛగా ఉన్నాడో లేదో ఇది కూడా తెలియదు. ఇది కోఇన్సిడెన్సా ఆర్ రియలా ఏమో, ఇది కూడా ఒక క్వశ్చన్ మార్క్. మీకు ఏమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఈ వీడియో, మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Yours Voice of Islam.